నా నామమును అతడు ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచేదను. I will exalt him, ఘనపరుస్తాను. I will honour him. అతడు ప్రేమించుచున్నాడంట. అట్ the same time అతనిలో ఉన్న ఇంకొక అర్హత ఏమిటంటే, వన్ పర్సన్, సింగిల్ పర్సన్లోనే ఒక వ్యక్తి గురించే మాట్లాడుతున్నాడు. ఆ వ్యక్తిలో దేవుడంటే ప్రేమ ఉందంట. ఆ వ్యక్తిలో ఏముందంటే అతడు నా నామమును ఎరిగినవాడు. He understands my name. He knows my name. He understands my name. Hallelujah. నా నామం అతనికి తెలుసు, నా నామం అతను ఎరిగినవాడు. హల్లెలూయా. అంటే యేసుక్రీస్తు నామమే కదా. ఏ సు కీ కింద రావత్తు, సాకి కొమ్మిస్తే సు, సు కింద తావొత్తిస్తే స్తు. ఏ సు క్రీస్తు. ఏ తెలిసిపోయింది. హల్లెలూయా. కా కింద కాకి కాకి గుడిస్తే కీ, ఆ కీ కింద రావొత్తిస్తే క్రీ, సాకి కొమ్మిస్తే సు, సూకి కింద ఒత్తిస్తే తా ఒత్తిస్తే స్తు. ఇదేగా నామం తెలియటం అంటే. జీసస్ క్రైస్ట్ రాయండి, J E S U S C H R I S T M A S. ఆనాడు పుట్టాడు జీసస్ క్రైస్ట్ అని పాడేవాళ్ళం పాట. సిహెచ్ఆర్ఐఎస్టి క్రైస్ట్. అదే నా ఆయన నామం ఎరిగి ఉండడం అంటే. ఆయన నామం ఎరిగి ఉండడం అంటే ఏమిటి? అతడు నా నామమును ఎరిగినవాడు గనుక, అతడు నా నామమును ఎరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరుస్తాను. ప్రభువా, నీ నామమును అతడు తెలుసుకున్నందుకు, ఎరిగి ఉన్నందుకు నువ్వు అతన్ని ఘనపరిచే అంత మనసు నీకు వచ్చిందా? ఎస్. అది నీకు ఇష్టమా? ఎస్. అతన్ని హెచ్చించేస్తావా? ఆ. భూమి ఆకాశాలు గతించిన ఆయన మాటలు గతిస్తాయా? మీలో ఎవరైనా దేవుని నామం ఎరిగిన వారుంటే దేవుడు ఏం చేస్తాడు వారిని? మాట్లాడండి, అసలు నో డౌట్ అందులో. ఇప్పటికి ఇంకా ఘనత రాలేదంటే కారణం ఏమిటి? అయితే అయితే నన్ను ఘనపరచు వారిని నేను అంటే ఆయన ఘనపరచకన్నా ఉండి ఉండాలా, లేదా ఆయన నామం ఎరిగి అన్నా ఉండకపోయి ఉండాలా? ఏమండి? లేదా తన్ను తాను తగ్గించుకునేవాడు తగ్గించుకోకుండా ఉండి ఉండాలా? ఇట్లాంటి ఏదో ఒకటి ఉంటేనే ఆ హెచ్చింపు రాలా.
హెచ్చింపు, ఘనత. అబ్బా, ఈ అన్నయ్య చాలా పరిశుద్ధుడండి. ఏమండి ఆయన మాటేనండి, వెళ్ళి ఆ సార్ గారి మాటేనండి, ఆ డేవిడ్ గారి మాటేనండి, ఆ విక్టర్ పాల్ మాటేనండి. అవి వెళ్ళండి సార్, ఆ కర్మేల్ రాజు దగ్గరికి వెళ్ళండి అయ్యా అని చెప్తాడు. మంచి మాటలు చెప్తాడు, వెళ్ళండి అయ్యా. ఏంటి ఏరియాలో బాగా కనపరిచాడా మిమ్మల్ని దేవుడు? అబ్బా, మీ దగ్గరికి కౌన్సిలింగ్కి వస్తారా? మీరు ఒకళ్ళు మంచి దారిలో నడిపించగలరా? అంతగా ఘనపరచబడ్డారా జనముల మధ్య మీరు? అబ్బో, అయితే మీరు ఖచ్చితంగా తగ్గించుకున్న వాళ్ళన్నా అయ్యి ఉండాలా, మీరు ఆయన్ని ఘనపరిచిన వాళ్ళన్నా అయ్యి ఉండాలా, లేదా ఆయన నామం ఎరిగిన వాళ్ళన్నా అయ్యి ఉండాలా. ఏదో ఒకటి చేశారు కాబట్టి మిమ్మల్ని హెచ్చించాడు దేవుడు. అక్క దగ్గరికి వెళ్ళండి ప్రార్థన చేస్తుంది, ఆ చెల్లి దగ్గరికి వెళ్ళండి ప్రార్థన చేస్తుంది, ఆ ఆంటీ దగ్గరికి వెళ్ళండి, ఆ అమ్మ దగ్గరికి వెళ్ళండి, అమ్మ లూసమ్మ దగ్గరికి వెళ్ళండి, అమ్మ అందరూ అంబేద్కర్ కాలనీ వాళ్ళు వెళ్ళండి, అమ్మ ప్రార్థన చేస్తుంది. ఘనపరిచాడా? హెచ్చించాడా? మీ మాట, మీ ప్రార్థన, మీ స్థానం, మీ దగ్గర ఒక సలహా, మీ హస్తం, మీ నోటి మాట, మీ ప్రజెన్స్, ఇదంతా ఘనపరచబడిందా? హల్లెలూయా. అతను నేను ఘనపరిచేదను. మనమే స్వయంగా మన ఘనతనంతా పోగొట్టుకుంటున్న, స్వయంకృత అపరాధాలతో మన ఘనతని పోగొట్టుకుంటున్న దినాల్లో దుష్టుడు పలు రకాలుగా మనకి అవమానాలు తీసుకొస్తూ చెడ్డ పేర్లు తీసుకొస్తున్న రోజుల్లో, మనుష్యులు అసూయపరులై మన పేరును చెడగొడుతున్నటువంటి రోజుల్లో ఆయన అంటున్నాడు, అతడు నా నామం ఎరిగినవాడు కాబట్టి ఎంతమంది పోరాడినా నేను అతన్ని ఘనపరిచెదను. హల్లెలూయా, ఆమేన్. సాతానుడు పేరు చెడగొట్టాలని మనం చేసుకునే పనికి మాలిన పనికి మన పేరు చెడిపోయే పరిస్థితి, మనుషులు అసూయపరులై మన పేరుని చెడగొట్టే పరిస్థితులు, ఎన్ని పరిస్థితులు ఉండగా నిన్ను ఆయన ఘనపరుస్తాడంట. నిన్ను డిగ్రేడ్ చేసేవాళ్ళు వెయ్యి మంది ఉన్నారు, కానీ నువ్వు నా నామం ఎరిగి ఉంటే వెయ్యి మంది నీ మీద ఎంత పని చేసినా నీ పేరు నేను ఘనపరుస్తాను పైకి, నిన్ను నేను హెచ్చిస్తాను పైకి. I will honour thee. నిన్ను నేను ఘన అతన్ని నేను ఘనపరుస్తాను. I will exalt him. ఘనపరు అతని పొజిషన్ ఘనపరుస్తాను, అతని నామం ఘనపరుస్తాను, అతని స్టేటస్, కరెంట్ పొజిషన్ నేను పైకి తీసుకొచ్చేస్తాను, అతని నామం, అన్ని విషయాలు అతను ఘనపరిచేస్తాను. I will honour him. Hallelujah. ఎప్పుడు అంటే ఎప్పుడు అంటే అతడు నా నామమును ఎరిగినవాడు కనుక. హల్లెలూయా.